రైట్, మరో అంశం చూద్దాం. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిపై ఉత్కంఠ వీడింది. పోటీ చేసే అభ్యర్థిని జాతీయ నాయకత్వం ఖరారు చేసింది. ఎట్టకేలకు దీపక్ రెడ్డిని జూబ్లీహిల్స్ అభ్యర్థిగా ఫైనల్ చేసింది. ఈ స్థానంలో బీజేపీ తరపున పోటీ చేసేందుకు రేసులో పలువురు నేతల పేర్లు కూడా వినిపించాయి. జూటూరు కీర్తిరెడ్డి, వీరపనేని పద్మ, విక్రమ్ గౌడ్ పేర్లు ప్రముఖంగా వినిపించాయి. కానీ అధిష్టానం మాత్రం లంకాల దీపక్ రెడ్డి వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుండి లంకల దీపక్ రెడ్డి పోటీ చేసి మూడో స్థానానికి పరిమితమయ్యారు. ప్రస్తుతం ఆయన బీజేపీ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సన్నిహితుడు అనేటువంటి పేరుంది. బీజేపీ తన అభ్యర్థిని ప్రకటించడంతో మూడు ప్రధాన పార్టీల అభ్యర్థుల కూడా ఖరారు పూర్తయిపోయినట్టు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత బరిలో ఉన్నారు. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిపై ఉత్కంఠ వీడింది. పోటీ చేసే అభ్యర్థిని జాతీయ నాయకత్వం ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఇక ఓవరాల్ రిపోర్ట్ అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, మూడు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఖరారైపోవడంతో ఫైనల్గా ఇప్పుడు మీ దగ్గరున్న తాజా సమాచారం ఏంటి?
Thank you Chandu. ప్రస్తుతం బీజేపీ పార్టీకి సంబంధించి జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎవరన్న దానిపైనే ఉదయం వరకు కూడా ప్రధానంగా బీజేపీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. కానీ ఉదయం హైకమాండ్ లంకల దీపక్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా జెండా ఊపడంతో ప్రస్తుతం జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఏ విధంగా వెళ్ళబోతుంది, అదేవిధంగా లంకల దీపక్కి కలిసి వచ్చినటువంటి అంశాలు ఏంటి అనే దానిపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే లంకల దీప్తో దీపక్తో పాటు చాలామంది ఈ టికెట్ కోసం పోటీ పడినప్పటికీ హైకమాండ్తో పాటు రాష్ట్ర నాయకత్వం అంతా కూడా లంకల దీపక్ వైపే జెండా ఊపినటువంటి పరిస్థితి. ప్రధానంగా లంకల దీపక్కి సంబంధించినటువంటి అంశంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో లంకల దీపక్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో పాటు ఇరవై ఐదు వేల ఓట్లను కూడా సాధించుకున్నటువంటి పరిస్థితి. మూడో స్థానానికి పరిమితమైనప్పటికీ ఇరవై ఐదు వేల ఓట్లను లంకల దీపక్ పడ్డాయి. అదేవిధంగా తాజాగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచే అరవై ఐదు వేల ఓట్లకు పైగా కూడా బీజేపీకి పడినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ముఖ్యంగా జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి అంశంలో మొదటగా ఎందుకంటే అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ నేత అయినటువంటి నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చినటువంటి తరుణంలో బీజేపీ నుంచి కూడా బలమైనటువంటి బీసీకి టికెట్ ఇవ్వాలనేటటువంటి ఆలోచనని రాష్ట్ర నాయకత్వం చేసింది. కానీ ఆ నియోజకవర్గం నుంచి బలమైనటువంటి బీసీ నేత కరువు అవడంతో అది లంకల దీపక్కి కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే బలమైనటువంటి బీసీ నేత కనుక ఉంటే ఆ బీసీ నేతని అక్కడ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా బరిలోకి దింపాలనేటటువంటి ఆలోచన చేసినప్పటికీ బలమైనటువంటి నే నేత లేకపోవడంతో అది లంకల దీపక్ వైపుకి రాష్ట్ర నాయకత్వం కానీ హైకమాండ్ కానీ లంక పరిస్థితి ఏర్పడింది. దీంతో పాటు మరొక వైపు లంకల దీపక్కి గతంలో ఓడిపోయినటువంటి సానుభూతి కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కొత్తగా జూబ్లీహిల్స్ నియోజక నియోజకవర్గంలో ఆయన ఆయన్ని పరిచయం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గత కొన్నేళ్ళుగా ఆయన అనేక సేవా కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన తెలుసు. ఇదొక అంశాన్ని కూడా రాష్ట్ర నాయకత్వం పరిగణలోకి తీసుకుంది. మరొకవైపు ఇతర పార్టీల నుంచి కూడా బల బలమైనటువంటి నేత వస్తే జూబ్లీహిల్స్లో బరిలో దింపాలనేటటువంటి ఆలోచన కూడా చేశారు. కానీ కొత్త నేతని పార్టీలోకి తీసుకొచ్చి అక్కడ జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తే కొత్త కొంతగా పార్టీలో ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఆలోచన చేసినటువంటి నేపథ్యంలో లంకల వైపు ప్రస్తుతం ఆ రాష్ట్ర నాయకత్వం ఆది అధిష్టానం రెండు ఉండడంతో ఆయనకి గ్రీన్ సిగ్నల్ ప్రకటించి ఆయనకి టికెట్ని ఖరారు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ప్రకటించడంతో పాటు ఒకవైపు ఇప్పటికే రెండు పార్టీలు, అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ రెండు పార్టీలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడు బీజేపీ అభ్యర్థిని ప్రకటించినటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి ప్రచార వ్యూహాన్ని కాషాయ పార్టీ అమలు చేయబోతుందన్నదే ఇక్కడ పెద్ద ప్రశ్నగా మిగిలింది. ఎందుకంటే గత నాలుగు ఐదు రోజుల క్రితం బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా కీలకమైనటువంటి సమావేశాన్ని సైతం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో గ్రేటర్ hyderabad కి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులతో పాటు అదేవిధంగా కార్పొరేటర్లు, ఇతర కీలక నేతలంతా కూడా పాల్గొనడం జరిగింది. ఆ నేతలందరికీ కూడా రాష్ట్ర నాయకత్వం అధ్యక్షుడు ఒకటే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా రెండు గంటల పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేయాలి. డోర్ టు డోర్ జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ప్రచారంలో ప్రతి నేత కూడా ప్రతి ఓటర్ని కలవాలనేటటువంటి ఆదేశాలను రాష్ట్ర నాయకత్వం ఆదేశించడం జరిగింది. ఎందుకంటే జూబ్లీహిల్స్లో మనం సత్తా చాటితేనే రాబోయేటటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మనం సత్తా చాటగలం. అదేవిధంగా వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మనం అనుకున్నటువంటి స్థానాలను కైవసం చేసుకొని అధికారాన్ని చేజిక్కి చేజిక్కించుకోవాలంటే ముందుగా జూబ్లీహిల్స్లో మనం సత్తా చాటాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా పని చేయాల్సిందే. పని చేయనటువంటి నేతలు ఎవరికి కూడా రాబోయేటటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కార్పొరేట్ సంబంధించి కార్పొరేటర్ టికెట్లు ఇవ్వబోమంటూ కూడా ఆ కీలకమైనటువంటి సమావేశంలో అధ్యక్షుడు తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రేపటి నుంచి జరిగేటటువంటి ప్రచార కార్యక్రమంలో రాష్ట్ర నాయకత్వంతో పాటు అదేవిధంగా గ్రేటర్ hyderabad కి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు కానీ కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రస్తుతం. ఎందుకంటే ఒకవైపు అధికార పార్టీ, మరొకవైపు బీఆర్ఎస్ పార్టీకి ధీటుగా మేమే అక్కడ గెలిచి సత్తా చాటుతామని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ నేతలు ఏ విధంగా ఏ మేరకు అక్కడ ప్రచారం చేస్తారన్నది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి సంబంధించినటువంటి ప్రచార వ్యవహారాల శైలికి సంబంధించి కానీ ఇతర కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే మానిటరింగ్ అనేటటువంటి ఒక కమిటీని సైతం వేయడం జరిగింది. ఆ కమిటీలో ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు కూడా ఉన్నారు. వీరంతా కూడా అక్కడ జరిగేటటువంటి ప్రచార కార్యక్రమాలు కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఏ విధంగా నడుస్తుంది ప్రచారం, ఏ విధంగా మన ప్రజలకు వెళ్ళాలి, ఏ విధంగా ఓటర్ల దగ్గరికి వెళ్ళాలన్న దానిపైన ఒక కమిటీని సైతం వేయడం జరిగింది. ఆ కమిటీ ఆధ్వర్యంలోనే ప్రధానంగా ఇప్పుడు ప్రచార కార్యక్రమాలకు సంబంధించినటువంటి వ్యూహాలన్నింటికి కూడా పదును పెట్టడంతో పాటు అది వాటిని అమలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మరి అధికార పార్టీకి ధీటుగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ని పక్కన పెట్టి బీజేపీ ముందుకెళ్ళగలుగుతుందా? ముందుకెళ్తే ఒకవేళ బీజేపీ పార్టీ సెకండ్ స్థానంలో ఉన్నా సరే ఆ బీజేపీ పార్టీ అతిపెద్ద విజయంగా చెప్పుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రేటర్ hyderabad లోనే దాదాపు నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లను గెలిచినటువంటి బీజేపీ పార్టీ అదే స్థాయిలో జూబ్లీహిల్స్లో సత్తా చాటితే వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అధికారంలోకి రావచ్చు అనేటటువంటి ఆలోచనకి ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచే పునాది వేయాలనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర నాయకత్వం ఉంది. ప్రస్తుతం ఆ దిశగా ఎంతవరకు ఎంతమేరకు రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి నేతలంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తారా లేక చివరి నిమిషంలో చేతులెత్తేస్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా అయితే కనబడుతుందని చెప్పాలి చందు.
Right Nagendra.